ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా ఏప్రిల్ నాలుగు శుక్రవారం యొక్క దిన ఫలితాలు ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి. అయితే ముఖ్యంగా ఈరోజు దిన ఫలితాల ప్రకారం విధి వింత నాటకం ఆడబోతుంది. జాగ్రత్తగా ఉండండి. ఎటువంటి పరిస్థితులు మీకు ఎదురు కాబోతున్నాయి, అసలు విధి వింత నాటకం ఆడటం ఏమిటి, ఎటువంటి ప్రతికూల ఎటువంటి అనుకూల అంశాలు అనేవి మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి ఏ దేవతారాధన మీకు మేలు చేసింది, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సమస్య అని ఏదో ఒక ఒడిదుడుకులు అనేవి ఎదురవుతూనే ఉంటాయి ప్రతి ఒక్కరి జీవితంలో. అటువంటి వాటినన్నిటి నుండి కూడా విముక్తి పొందడానికి ఎవరి ద్వారా అన్నా ఏదన్నా సహాయం దొరికితే బాగుండు అనుకునేటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అండి. అమ్మవారి యొక్క ఆస్తులతో జ్యోతిష్యం తెలపండి గురువుగారు. చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ గురువుగారు అయితే తెలియజేస్తారండి. మనకు అది ఎలాంటి సమస్య అయినా కావచ్చు, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల సమస్యలు, అత్తమామల సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం అవడం, వశీకరణ సమస్యలు, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా గురువుగారు అయితే దానికి తగినటువంటి పరిష్కార మార్గాన్ని ఖచ్చితంగా అయితే తెలియజేస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. అది కూడా మనకు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం ఆయన తెలుపుతారండి గురువుగారు. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి eight one zero six nine one four two eight two. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. తప్పకుండా ఒక్కసారి ఆశ్రయించి మీకున్నటువంటి సమస్యల చిక్కుల వలయం నుండి బయటపడగలుగుతారు. నమ్మకంతో ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే వీరు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అందరినీ ఆకర్షించే స్వభావం వీరికి ఉంటుంది. అంటే వీరికి ప్రజాకర్షణ స్వభావం అనేది ఎక్కువగా కలిగి ఉంటుందనే చెప్పుకోవాలి. వృత్తి, వ్యాపారం, ఉద్యోగం ఇటువంటి వేటిలో అయినా సరే వీరు మంచి విజయాలను సాధించుకొని ముందుకు సాగిపోగలుగుతారు. అంటే ఏ విధంగా అయినా కూడా, ఎటువంటి వృత్తిలో అయినా కూడా వీరు రాణించగలుగుతారని చెప్పుకోవాలి. ప్రతి ఒక్కరితో కూడా కలుపుగోలు తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ విధమైనటువంటి మనస్తత్వ కారణంగా వీరు పది మందిలో కూడా నెగ్గగలుగుతారు. వీరు పది మందితో కలిసి తిరగడం కారణంగా వీరికి ప్రతి విషయము కూడా చాలా అనుకూలంగా అనుభవజ్ఞులు అయి ఉంటారు. అటువంటి తెలిసినటువంటి విషయాల్లో వీరికి ఏదైనా ఉపయోగపడేది ఉంటే దాన్ని వెంటనే అమలులో పెట్టుకోకుండా దాని గురించి బేరీజు చేసుకొని, అంటే దానిని ఒకటికి నాలుగు సార్లు తెలుసుకొని ఒకటికి నలుగురిని సంప్రదించి అది మంచిదా కాదా అనేటువంటివి దాని గురించి ముఖ్యమైనటువంటి వివరణలు అన్నీ కూడా తెలుసుకొని దాన్ని అప్పుడు మాత్రమే అమలులో పెడతారు. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులు ఎప్పుడూ కూడా కొత్త కొత్తగా ఆలోచనలు చేస్తూ అందరూ చేసేది కాకుండా ఇంకేదైనా కొత్తగా చేయాలి అనేటువంటి ఆలోచనలతో ముందుకు సాగిపోతూ ఉంటారు. ఈ విధమైనటువంటి ఆలోచనల కారణంగా వీరు కొత్త కొత్త వ్యాపారాలపై మొగ్గు చూపుతూ ఉంటారు. ఈ విధంగా వీరు కొన్ని కొన్నిసార్లు కొన్ని చిత్ర విచిత్రమైనటువంటి ఆలోచనలు కూడా చేస్తూ ఉంటారు. అంతేకాదండి, కొన్నిసార్లు వీటిని అమలు చేసి వాటిలో కూడా మంచి ఆర్థిక పరమైనటువంటి లాభాన్ని కూడా పొందుకుంటారు. తరతరాల నాటి తాత ఆస్తులు అన్నిటినీ కూడా వీరు నిలబెట్టుకోవడానికి ఎప్పుడు కూడా వీరు కృషి చేస్తూనే ఉంటారు. ప్రేమకు వీరు ఎంత ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. ఎక్కువగా ఈ యొక్క రాశివారు ప్రేమ వ్యవహారాలు అంటే ప్రేమ పరమైనటువంటి వివాహాలను చేసుకుంటూ ఉంటారు. దాని యొక్క కారణంగానే వీరి యొక్క వైవాహిక జీవితంలో ఒక ఆనందదాయకమైనటువంటి జీవితాన్ని వీరు కొనసాగిస్తారు. వీరి జీవితంలో సమస్యలు ఎదురైనప్పటికీ కూడా వాటిని అధిగమించుకున్నటువంటి శక్తి సామర్థ్యాలు వీరికి కలిగి ఉంటాయి. అదేవిధంగా స్నేహితుల పట్ల కూడా వీరు అంతులేనటువంటి అభిమానాన్ని కలిగి ఉంటారు. స్నేహితుల కష్టాల్లో ఉంటే వారికి సహాయమే కాదండి, వారికి అవసరమైనటువంటి ఆర్థిక పరమైనటువంటి సహాయాన్ని కూడా వీరు అందిస్తారు. వీరికి కలిసొచ్చే రంగు పసుపు. ఈ రంగు వస్త్రాలను ధరిస్తే మీకు మానసికంగా కూడా శాంతి అనేది నెలకొల్పుతుంది. ఈ రంగులానే మీ యొక్క జీవితం కూడా పది కాలాల పాటు చక్కగా ఆనందంగా సాగిపోతుంది. వీరి యొక్క మాట తీరు, వీరు పనిచేసేటువంటి నైపుణ్యం, వీరు ఇతరుల పట్ల చూపించేటువంటి మాట తీరు, స్నేహితుల పట్ల ఎక్కువ ఆప్యాయతను చూపించడం, ఇటువంటి వీరి యొక్క లక్షణాల కారణంగా వీరు అందరికీ కూడా ఆకర్షణీయులుగా ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఏప్రిల్ నాలుగు శుక్రవారం యొక్క దినఫలితాలు వీరికి గమనించినట్లయితే వీరితో విధి వింత నాటకం ఆడుతుందనే చెప్పుకోవచ్చు. అది ఏమిటంటే అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి, మీరు ఎన్నడూ కూడా ఊహించినటువంటి ఒక ఆరోపణను మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. అటువంటి ఆరోపణ మీ యొక్క జీవితంలో మీపై వస్తుందని మీరు అసలు ఎక్స్పెక్ట్ కూడా చేసి ఉండరు. అటువంటి ఒక ఆరోపణ, ఒక రకంగా చెప్పాలి అంటే ఒక అంశానికి సంబంధించి మీరు ఒక అపరోధనను మీరు మోయవలసి వస్తుంది. ఈ యొక్క విషయంలో మీరు జాగ్రత్త పడాలి. మీరు నమ్మినటువంటి వ్యక్తులే మీపై ఈ విధంగా ఆరోపణలు, నిందలను మోపడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది మిమ్మల్ని మానసికంగా కృంగదీసేటువంటి ఒక వార్త అనే చెప్పుకోవాలి. అసలు దీన్ని మీరు జీర్ణించుకోలేకపోతారు. ఈ విషయం అసలు ఈ విధంగా జరుగుతుంది అని, ఇటువంటి ఒక నింద మోయవలసి వస్తుందని మీరు కలలో కూడా ఊహించి ఉండరు. అటువంటి ఆరోపణలు మీ పైన పడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఇక ముఖ్యంగా ఈ విషయం తెలిసిన వెంటనే మీరు చేయవలసింది ఏమిటి అంటే కనుక మీరు శివారాధన చేసుకోండి. ఓం నమఃశివాయ అనేటువంటి మంత్రాన్ని మీరు మనసులో జపించుకుంటూ ఉండండి. అంటే మీకు ఎంత సమయం దొరికితే అంతసేపు, అంటే ఇరవై ఒక్క సార్లు కావచ్చండి, పదకొండు సార్లు కావచ్చు, లేదంటే ఐదు సార్లు అయినా కావచ్చు, లేదంటే మీకు ఇంకాస్త సమయం దొరికింది అంటే నూట ఎనిమిది సార్లు చేసినా పర్వాలేదు. మనస్ఫూర్తిగా ధ్యానించుకోండి. మీకు వీలైనంత సమయాన్ని శివనామ స్మరణలో గడిపి ఆ శివయ్యను వేడుకోండి. మీకు పొంచి ఉన్నటువంటి ఈ సమస్య నుండి మిమ్మల్ని బయట వేడవేయని ఆ శివయ్యను మనసారా కోరుకోండి. ఖచ్చితంగా మీకు విముక్తి లభిస్తుంది. ఇక మిగిలిన అంశాలను మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో మీ యొక్క ఉద్యోగ జీవితంలో కూడా కొన్ని సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేయలేక మీ యొక్క పై అధికారులతో మాట పడేటువంటి సిచ్యువేషన్స్ మీకు ఎదురవుతాయి. మీ యొక్క తోటి ఉద్యోగస్తుల యొక్క సహాయ సహకారాలు అనేవి మీకు పుష్కలంగా అందుతాయి. అదేవిధంగా ఇది వరకు మిమ్మల్ని శత్రువులుగా చూసినటువంటి మీ తోటి ఉద్యోగస్తులే ఈ విషయంలో మీ యొక్క పనికి సంబంధించినటువంటి వాటిలో మీకు సపోర్ట్గా నిలబడతారు. అదేవిధంగా మీ యొక్క పై అధికారులతో మాట పడినప్పుడు మీకు వారు ఎంతో మద్దతుగా నిలుస్తారు. ప్రతి దానిలో కూడా వారి యొక్క సహాయ సహకారాలు అనేది వారి వంతుగా వారు మీకు నిర్వర్తిస్తారు. ఇది మీ ఆనందానికి కారణమవుతుంది. అదేవిధంగా నిరుద్యోగస్తులకు కూడా ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. మీ కోరిక నెరవేరుతుంది. ఒక చక్కని అవకాశం మీ ముందుకు రాబోతుంది. ఎవరైతే ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి కూడా ఒక మంచి శుభవార్త అనేది. అలాగే ఈ రాశి వ్యాపారస్తులు కూడా మంచి మంచి అవకాశాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారి అందరికీ కూడా మంచి మంచి ఆలోచనలతో మీ యొక్క ఆలోచనలతో మంచి అవకాశాలను అందిపుచ్చుకుంటారు. మీ యొక్క వ్యాపారాన్ని ఒక అభివృద్ధి పదంలో నడిపించుకుంటారు. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి పాజిటివ్ రెస్పాన్స్ ఉన్నప్పటికీ మీ యొక్క భాగస్వామితో చిన్న మనస్పర్ధలు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తలు వహించాలి. వారిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అప్పుడే మీ యొక్క వ్యాపారం అనేది సజావుగా సాగిపోతుంది. అయితే ఈ యొక్క రాశివారు ఈ మధ్యకాలంలో ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో దీనికి సంబంధించినటువంటి ఒక వార్తను వినబోతున్నారు. ఎవరైతే విదేశాలకు వెళ్ళి స్థిరపడాలి అని, అక్కడికి వెళ్ళి స్థిరపడాలని కానీ, లేదంటే అక్కడ ఒక మంచి ఉద్యోగాన్ని చేయాలని కానీ ఎవరైతే అనుకుంటున్నారో వారికి ఒక మంచి అవకాశం అయితే రానుంది. ఈ విధంగా కొన్ని సంఘటనలు ఈ ఏప్రిల్ నాలుగవ తేదీ శుక్రవారం రోజు మీ యొక్క దినఫలితాల ప్రకారం కనిపిస్తున్నాయి. కాకపోతే మీరు ఈరోజు నిందను మోయవలసి వస్తుంది. కాబట్టి మీకు ఆ శివుని యొక్క నామస్మరణ అనేది ఎంతో మేలు చేస్తుంది. అదేవిధంగా ఈ యొక్క రాశివారు మీ యొక్క జీవితంలో జరిగేటువంటి ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి మీరు శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా చేసుకోవాలి. విష్ణు సహస్రనామ పారాయణం చేయడం ద్వారా మీరు అత్యద్భుతమైనటువంటి ఫలితాలను అయితే చవిచూసుకోగలుగుతారు. మీ యొక్క ఆర్థిక పురోగతి కోసం శ్రీ మహావిష్ణువుని, ఆ లక్ష్మీ అమ్మవారిని నిత్యం కూడా ధూపదీప నైవేద్యాలతో ఆరాధించుకోండి. చక్కటి శుభప్రదమైనటువంటి ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. హనుమాన్ చాలీసా పఠించండి. శ్రీరామచంద్రమూర్తిని, సీతమ్మ వారిని మనస్ఫూర్తిగా ధ్యానించుకోండి. శుభప్రదమైనటువంటి ఫలితాలను చూస్తారు. అలాగే ఈ యొక్క రాశివారు పేదలకు, వృద్ధులకు మీకు ఉన్నంతలో దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అలాగే మూగజీవాలకి తినడానికి తిండి, త్రాగడానికి నీరు అందించండి. మీకున్నటువంటి గత జన్మలో ఉండేటువంటి దోషాలు, ఉన్నటువంటి కర్మలు అన్నీ కూడా తొలగిపోతాయి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఏప్రిల్ నాలుగు శుక్రవారం యొక్క దిన ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, మీ జీవితంలో ఏ విధమైనటువంటి ప్రతికూల అంశాలు, అనుకూల అంశాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు పూర్తిగా అర్థమయ్యాయి అనుకుంటున్నాము.